Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి మేము కొక్కి సుబ్రహ్మణ్యం వెళ్తున్నాము. మధ్యలో లొకేషన్ అనేది చాలా బాగుంది. ట్రైన్లో వెళ్ళేటప్పుడు బ్రిడ్జి వస్తుంది అనమాట. ఆ బ్రిడ్జిలో మార్నింగ్ మార్నింగ్ మంచుతో చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందంటే కనుక చూసేకి చాలా లేదు, అంత హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా ట్రావెల్ చేసాక కొక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చింది. సేమ్ వెనకాల కొండలు, లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కటే ఆ గుడి ఒక్కటి బాగా ఫేమస్ కదా, చూద్దామని చెప్పి వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది. ఆ వెనకాల వ్యూ అయితే కళ్ళు చేసే అసలు చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది. దర్శనం కూడా మాకైతే ఏం లేట్ అవ్వలేదు, తొందరగా దర్శనం ముగించుకొని వచ్చేసేసి ఇలా ఫొటోస్ దిగాము ఫ్యామిలీతో. ఇది ఫస్ట్ ఫ్రెండ్స్తో వెళ్ళామన్నమాట, ఇద్దరు ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము మంగళూరు నుంచి కొక్కి. ఇలా జరిగింది మా ప్రయాణం. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.